తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని టాప్ 10 పర్యాటక స్థలాలు. మీరు భారతదేశంలో పర్యటించాలని అనుకుంటున్నారా? అయితే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని టాప్ 10 పర్యాటక స్థలాల గురించి ఈరోజు తెలుసుకుందాం. 10వ స్థానంలో కర్నూల్లోని బెలూం గుహలు ఉన్నాయి. ఇవి భారతదేశంలో రెండవ అతిపెద్ద గుహలు. వాటి అద్భుతమైన స్టాలగ్మిట్లు మరియు స్టాలక్టైట్లను చూడటం ఒక గొప్ప అనుభవం. 9వ స్థానంలో హైదరాబాద్లోని చార్మినార్ ఉంది. ఈ ఐకానిక్ కట్టడం దాని చుట్టూ ఉన్న మార్కెట్లకు ప్రసిద్ధి. ఇది నగరానికి ఒక ముఖ్యమైన చిహ్నం. 8వ స్థానంలో విశాఖపట్నంలోని అరకు లోయ ఉంది. ఇది కాఫీ తోటలు మరియు గిరిజన సంస్కృతికి ప్రసిద్ధి. అద్భుతమైన కొండల మధ్య ఇది ఒక ఆహ్లాదకరమైన గమ్యస్థానం. 7వ స్థానంలో వరంగల్లోని వరంగల్ కోట ఉంది. కాకతీయ సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. దాని తోరణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. 6వ స్థానంలో వైజాగ్లోని కైలాసగిరి ఉంది. ఇక్కడ మీరు పార్క్ నుండి సముద్రం మరియు కొండల యొక్క అద్భుతమైన దృశ్యాన్ని చూడవచ్చు. ఈ ప్రదేశం శాంతిని ఇస్తుంది. 5వ స్థానంలో తిరుపతిలోని తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇది భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ మరియు పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది భక్తులు ఇక్కడకు వస్తారు. 4వ స్థానంలో విశాఖపట్నం బీచ్ ఉంది. బంగాళాఖాతం ఒడ్డున ఉన్న ఇది ఒక సుందరమైన బీచ్. సాయంత్రం వేళల్లో ఇక్కడకు వెళ్లడం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. 3వ స్థానంలో పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం ఉంది. ఇది సత్యసాయి బాబా యొక్క ఆధ్యాత్మిక కేంద్రం. ఇది చాలా శాంతియుతమైన మరియు ప్రశాంతమైన ప్రదేశం. 2వ స్థానంలో హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీ ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్. ఇక్కడకు వెళ్లడం ఒక అద్భుతమైన అనుభవం. మీరు ఎప్పుడైనా ఇక్కడకు వెళ్లారా? మరియు 1వ స్థానంలో భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి దేవాలయం ఉంది. ఇది ఒక పురాతన మరియు పవిత్రమైన దేవాలయం. ఇది గోదావరి నది ఒడ్డున ఉంది. ఇది తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశం. మీకు ఈ జాబితా నచ్చిందా? మీ మనసుకు నచ్చిన స్థలం ఏది? దయచేసి కామెంట్లలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం TeluguRepoకు లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.